రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం, ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.
Since nineteen eighty-eight to two thousand, near about twelve years research campaign was continued to verify the quantitative impact of the local cow dung, and at last I found, I came in the conclusion, no one thousand, no nine hundred, no five hundred, no hundred kilograms also, no twenty kilograms also. Only ten kilograms cow dung is required once a month for one acre. Only ten kilograms cow dung once a month per acre, it is enough, not more than ten kilograms is required.
ఇలా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి రెండు వేల సంవత్సరం వరకు పన్నెండు సంవత్సరాల పాటు కొనసాగించినటువంటి నిరంతర పరిశోధనల ద్వారా నేను గ్రహించినటువంటి వాస్తవం ఏమిటంటే, మనకు కావలసినటువంటి ఫలితాలు సాధించడానికి ఒక ఎకరానికి ఉపయోగించవలసినటువంటి దేశీ ఆవు పేడ మోతాదు వెయ్యి కిలోలు కాదు, తొమ్మిది వందల కిలోలు కాదు, ఎనిమిది వందలు, ఏడు వందలు, ఆరు వందలు, ఐదు వందలు, నాలుగు వందలు, మూడు వందలు, రెండు వందలు, వంద కాదు, నలభై కాదు, ముప్పై కాదు, ఇరవై కాదు, కేవలం పది కిలోలు. కేవలం పది కిలోల దేశీ ఆవు పేడ నెలకు ఒకసారి ఒక ఎకరానికి సరిపోతుంది మనకు కావలసిన సత్ఫలితాలు సాధించడానికి అని ఈ ప్రయోగాల వల్ల తేలింది.
Now I know there is a Himalayan question in your mind. Himalayan question. We are the captain brigadier of the agriculture. Maybe you will think we are utilizing truckload of the cow dung manure, also truckload of the F Y M, Cow dung manure, compost, vermicompost, truckload of the chemical fertilizers and micronutrients, even the cakes also and silt also. But we are not getting the result, and you are saying that only ten kilograms cow dung is required one acre once a month. How it is possible? There may be a big question in your mind.
ఈ మాట వినడంతో మీ మనసుల్లో ఒక పెద్ద సందేహం ఉదయిస్తుంది. అదేమిటి అదేమిటి ఒకవైపు మేము బండ్ల లోళ్లలో బండ్ల కొద్దీ ఈ రసాయన ఎరువులను, కంపోస్ట్, వెర్మి కంపోస్ట్, అలాగే రకరకాల ఈ కేక్స్ కానీ సిల్ట్ కానీ ఇవన్నీ కూడా రకరకాలు భారీ మోతాదుల్లో పేడ ఎరువుని మేము మా పొలాల్లో వాడుతూ ఉంటే, మరోవైపు మీరు కేవలం నెలకు ఒకసారి ఒక ఎకరానికి కేవలం పది కేజీల పేడ మాత్రమే సరిపోతుంది అంటారా? అది ఎలా సాధ్యం అనే ప్రశ్న మీలో ఉదయిస్తుంది.
Why this question is arise in your mind? Because you are not believing in the God. You are not believing in the God. Maybe you are not spiritual.
ఈ ప్రశ్న మీలో కదిలింది అంటేనే అందుకు కారణం మీకు దేవుడి మీద నమ్మకం లేదని. బహుశా మీరు నాస్తికులు కావచ్చు, అందుకే మీకు ఈ ప్రశ్న కలిగింది.
You have a doubt about the power of the God. You are going every day to your farm. You are seeing the huge tree on the roadside with uncountable fruits every year without human existence and assistance. No one question is right in your mind. Who has given the urea? Who has given the phosphate? Who has given the potash? Not at all, not at all. So, Sathiyo, be spiritual. And that is the reality. If the manure and fertilizer is not required in the forest, on the roadside, on the bund of the farm, why it is necessary in our farm? Why it is necessary in your land? That is the question you have to ask your mind. That mind which is not spiritual mind.
ఆ సందేహం మనకి కలగడానికి కారణం ఈ భగవంతుడి సృష్టిలో ఈ మొక్క ఎదగాలి, చెట్టు పెరగాలి అంటే అందుకు మానవుడి సహకారం ప్రమేయం తప్పనిసరి అన్న మనలోని ఆలోచనే. మనం ప్రతిరోజు మన పొలానికి వెళ్ళేటప్పుడు రహదారికి ఇరుప్రక్కల ఎంతో భారీ వృక్షాలుంటాయి. అవి ప్రతి సంవత్సరం కూడా లెక్కలేనన్ని పళ్లతో అవి కళకళలాడుతూ ఉంటాయి. వాటికి యూరియా కానీ, ఫాస్ఫేట్ కానీ, పొటాష్ కానీ అందిస్తున్న వాళ్ళు ఎవరూ లేరు. అయినప్పటికీ అవి చక్కటి ఫలితాలను ఇవ్వగలుగుతూ ఉన్నాయి. అయినప్పటికీ కాబట్టి ఒక మొక్క ఎదగడానికి నేను సహకరిస్తేనే, నేను పని చేస్తేనే అది ఎదుగుతుంది అన్న ఆలోచనను మనము తప్పించుకోవాలి. మనము ఆధ్యాత్మికంగా ఉండాలి. ఏ విధంగా అయితే రోడ్డుకి ఇరుప్రక్కల కావచ్చు, మన పొలం గట్టు మీద కావచ్చు, అడవిలో కావచ్చు, అనేకములైనటువంటి రకరకాల మొక్కలు, చెట్లు వాటంతటవే చక్కగా ఎదుగుతూ మంచి ఫలితాలను ఇస్తూ ఉన్నాయో అది గమనించినప్పుడు ఖచ్చితంగా మానవ ప్రమేయము, సహకారము అవసరమే అన్న ఆలోచన మనలో తొలగుతుంది.
Without cow dung, without compost, without chemical fertilizer, crops are grown? How it is possible? There is a big question in your mind. Why? Because the agriculture university has introduced one wrong faith in your mind that the manure and fertilizers are the food of the rootstock, food of the plant, so we have to utilize as an external input.
మరి ఏ రసాయన ఎరువులు కానీ, సేంద్రియ ఎరువులు కానీ, కంపోస్ట్, వెర్మి కంపోస్ట్ కావచ్చు, పేడ ఎరువు కావచ్చు, ఇవేవీ వేయకుండా మనకి పంటలు ఎలా పండుతాయి అన్న సందేహం మనలో కలగడానికి కారణం మనలో ఏర్పరచబడినటువంటి ఒక తప్పుడు అభిప్రాయం. అదేమిటంటే మనం వేసేటువంటి ఈ ఎరువులు, ఈ కంపోస్ట్, వెర్మి కంపోస్ట్, ఈ పేడ ఎరువులే మొక్క యొక్క వేరు భాగానికి ఆహారం వంటిది. కాబట్టి వీటిని తినే మొక్కలు ఎదుగుతాయి, వాటికి ఇది ఆహారం వంటిది అన్న అభిప్రాయం మన మనసుల్లో స్థిరపడిపోవడమే అందుకు కారణం.
All the agriculture universities are misguiding the farmers and the governments. All the agricultural uni-, uni-, uh, universities are telling lie that the manure and fertilizer are the food of the roost of the plant, so we have to apply externally. Totally wrong conception of the universities, totally wrong theory of the agriculture universities.
కాబట్టి ఈ వ్యవసాయ విశ్వవిద్యాలయాల వారు చెప్పినట్లుగా ఈ పేడ ఎరువు కావచ్చు, రసాయన ఎరువులు కావచ్చు, ఇవి మొక్క వేర్లకు తిండి వంటివి. కాబట్టి మనము ఆ తిండి పెడితేనే మొక్క ఎదుగుతుంది, లేకపోతే మొక్క ఎదగదు అని ఏదైతే చెబుతూ ఉన్నారో అది కేవలం రైతులను, ప్రభుత్వాలను తప్పుదోవ పట్టించడమే, అది వాస్తవం కాదు.
The ultimate truth is that, the ultimate truth is that None of the cow dung manure, none of the compost, vermicompost, none of the chemical fertilizer and micronutrients are the food of any root of any plant. None of the any manure fertilizer is the food. If it is the reality, ninety-eight point five percent body of the plant is constituted by only water, environmental air and the solar energy, where the question is arrived that the manure and fertilizer is the food of the rootstock. Totally wrong theory has been given by the agriculture universities.
పేడ ఎరువు కావచ్చు, కంపోస్ట్ కావచ్చు, వెర్మి కంపోస్ట్ కావచ్చు, రసాయన ఎరువులు కావచ్చు, సూక్ష్మ పోషకాలు కావచ్చు, ఇవి ఏవి కూడా మొక్క యొక్క వేరుకు ఆహారము కాదు. మనం ఇంతకుముందు గమనించాం, ఒక మొక్క శరీరంలో తొంభై ఎనిమిదిన్నర శాతం తయారు కావడానికి కేవలం నీరు, వాతావరణం మరియు సౌరశక్తి మాత్రమే కారణం.
Down,
అటువంటి పరిస్థితుల్లో ఇవన్నీ కూడా ఈ మొక్క మొక్క వేరుకు ఆహారము అని చెప్పడం పూర్తిగా అబద్ధం.
down, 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 Basically, none of the manure and fertilizer is the food of the rootstock, because ninety point five percent body is constituted by only water, air and solar energy. If I claim that ninety point five percent body is constituted by air, water and environmental uh, air and solar energy, then it becomes my scientific commitment to prove it scientifically.
కనుక మిత్రులారా, ఏ ఎరువు కానీ, పేడ కానీ, రసాయన ఎరువు కానీ మరేది కూడా మొక్క వేర్లకు ఆహారము కాదు. మనము గ్రహించినట్లుగా తొంభై ఎనిమిదిన్నర శాతం మొక్కలో శరీరం అంతా కూడా ఈ నీరు, వాతావరణము మరియు సౌరశక్తుల నుంచే తయారవుతుంది. కాబట్టి ఇవేవి కూడా దానికి ప్రత్యేకమైన ఆహారము అనిపించుకోవు. అయితే మొక్క శరీరంలో తొంభై ఎనిమిదిన్నర శాతం వీటి ద్వారానే తయారవుతుంది అన్ని అన్నప్పుడు దాన్ని నిరూపించవలసినటువంటి బాధ్యత నాపై ఉంది.
Let us verify.
We will prove scientifically how the body of plant is constituted by ninety-eight point five percent with air, water and solar energy. Let us verify.
ఒక మొక్క శరీరం తొంభై ఎనిమిదిన్నర శాతం కేవలం గాలి, నీరు, సౌరశక్తితో మాత్రమే తయారైంది అన్నది ఏ విధంగా శాస్త్రీయమైన సత్యమో మనం పరిశీలిద్దాం.
Suppose your paddy crop is now standing. Suppose, I know it is cut down, but suppose, it is to be supposed. Your paddy crop is now standing, or any other crop, paddy, chili, cotton, any other. You cut down the standing green crop, full green, and take the weight. Suppose weight is hundred kilograms.
ఉదాహరణకు మీ వరి పంట పూర్తిగా కోతకొచ్చి సిద్ధంగా ఉందనుకుందాం. దానిని వరి కావచ్చు, లేదు పత్తి కావచ్చు, మిరప కావచ్చు, ఏదైనా కూడా అది పూర్తిగా ఎదిగి పచ్చగా, ఆకుపచ్చగా పూర్తిగా ఎదిగిన తరువాత దానిని కోసినట్లయితే ఆ బరువు వంద కిలోలు ఉందనుకుందాం.
Then keep the hundred kilograms green biomass on the cement floor and dry in in full sunlight.
ఈ వంద కేజీల ఈ ఆకుపచ్చటి ఈ పచ్చటి మొక్కలను ఒక సిమెంట్ గచ్చు పైన పరిచి ఒక రోజంతా కూడా ఎండబెడదాం.
When the drying process is completed, when the last two measurements are coming similar, then we can say it is totally dried. When it is totally dried, take the weight, you will see twenty kilograms, twenty-two kilograms dry biomass weight.
ఇలా అది పూర్తిగా ఎండిపోయే వరకు దానిని దానిలో ఏమాత్రం తేమ లేకుండా అది గట్టిపడేలా దాన్ని పూర్తిగా ఎండిపోయే వరకు ఎంత సమయం అయితే అంత దాన్ని ఎండబెట్టాలి. అలా ఎండిపోయిన తరువాత దాని బరువును మీరు పరిశీలిస్తే అది ఆ ఎండిన ఆ మొక్కల ఎండిన గడ్డి గాదం ఇరవై రెండు కేజీల బరువు ఉంటుంది.
That means if the dried biomass weight is twenty-two kilograms, that means ninety-eight kilograms lost, uh, seventy-six, seventy-eight kilograms lost, and that is the water. Amongst hundred kilograms green biomass, twenty-two kilograms dried biomass, that means seventy-eight kilograms lost, and that is the water given by the monsoon, free of cost, not sent bill to you.
ఇలా మనం వంద కేజీల పచ్చటి మొక్కలను తీసుకొని అవి పూర్తిగా ఎండిపోయిన తరువాత వాటి బరువును చూస్తే అవి ఇరవై రెండు కేజీలు ఉన్నాయి అంటే దాని అర్థం దానిలో ఉన్నటువంటి డెబ్బై ఎనిమిది కేజీలు ఏదైతే ఉందో అది కేవలం నీరు మాత్రమే. ఎందుకంటే ఈ ఎండిన ప్రక్రియలో జరిగింది దానిలో ఉన్నటువంటి నీరు బయటికి వెళ్ళిపోవడమే కాబట్టి ఈ డెబ్బై ఎనిమిది కేజీలు ఆ వంద కేజీలలో నీరు మాత్రమే ఆ మొక్కకు, ఆ పంటకు ఆ నీటిని ఇచ్చింది. ఉచితంగా ఇచ్చినది ఋతుపవనాలు.
Then take this twenty-two kilograms dried biomass on the again cement floor,
తరువాత ఈ ఇరవై రెండు కేజీల ఎండినటువంటి ఆ గడ్డి గదాన్ని మరలా ఒక సిమెంట్ గచ్చు పైన తీసుకొని
cement floor and burn it, and burn it
తగ తగలబెట్టాలి.
as you are burning the biomass in your farm. While,
సాధారణంగా
while burning, yeah,
ఇలా ఆ ఇరవై రెండు కేజీల ఎండిన గడ్డి గాదం ఏదైతే ఉందో సాధారణంగా మనం ఈ వ్యవసాయం అయిన తర్వాత ఆ పంట మిగుళ్లను తగలబెట్టినట్లుగా దాన్ని తగలబెట్టాలి.
while burning, two incidents are happened. Number one, black color smoke is emitted and flames are emitted.
ఇలా తగలబెట్టినప్పుడు రెండు చర్యలు జరుగుతాయి. ఒకటేమిటంటే దాని నుంచి నల్లటి పొగ వెలువడుతుంది. రెండవది అగ్ని జ్వాలలు వెలువడతాయి.
This black color smoke means carbon. Black color smoke means carbon, which is taken from the atmosphere by the green leaves during photosynthesis process and afterward has gone returned back to the air again.
ఈ నల్లటి పొగయే కర్బన పదార్థం. ఈ కర్బన పదార్థాన్ని ఆకుపచ్చని ఆకులు కిరణజన్య సంయోగ క్రియ ద్వారా వాతావరణం నుంచి తీసుకున్నాయి. మనం తగలబెట్టిన తరువాత ఇలా వాతావరణం నుంచి తీసుకోబడినటువంటి కర్బన పదార్థం తిరిగి వాతావరణంలో కలిసిపోయింది.
The flames means Solar energy is taken from the sunlight, deposited in the plant body, and also the cosmic energy taken from the twenty-seven nakshatras deposited in the body, and after burning by means of the flames, entire solar energy and cosmic energy has returned back to the cosmos and the sun.
ఇక ఆ అగ్ని జ్వాలలే సూర్యుడి నుంచి తీసుకున్న సౌరశక్తి మరియు ఇరవై ఏడు నక్షత్రాల నుంచి తీసుకున్న బ్రహ్మాండ శక్తి. ఈ సౌరశక్తి బ్రహ్మాండ శక్తి మొక్క శరీరంలో నిక్షిప్తం చేయబడ్డాయి. అవన్నీ కూడా ఇలా తగులబెట్టినప్పుడు ఈ అగ్ని జ్వాలల రూపంలో తిరిగి ఆ బ్రహ్మాండంలోకి, సూర్యుడిలోకి వెళ్ళిపోతాయి.
When the burning process is totally completed, when the burning process is totally completed, the white ash is remained on the floor. And take the weight, we see only one five, one point five kilograms white ash is remain after the completion of the burning process.
ఈ తగులబెట్టే ప్రక్రియ పూర్తయిన తరువాత మీకు అక్కడ తెల్లటి బూడిద మిగులుతుంది. దాని బరువు ఒకటిన్నర కేజీలు ఉంటుంది.
That means when we have taken hundred kilograms green biomass, after cutting the fresh standing crop, immediately we have dried it. After drying process, we got only twenty-two kilograms dried biomass, and after burning, we got one point five kilograms white ash. That means total ninety-eight point five percent have lost.
అంటే మనం పూర్తిగా కోతలకు సిద్ధంగా ఉన్న తాజాగా ఉన్న ఆకుపచ్చటి మొక్కలను తీసుకున్నాం. వాటిని తగ ముందుగా సిమెంట్ గచ్చుపై ఎండబెట్టాం. ఇలా ఎండబెట్టిన తరువాత దానిలో నీరంతా పోయిన తరువాత దాని బరువు ఇరవై రెండు కేజీలైంది. ఆ ఇరవై రెండు కేజీల ఎండిన భాగాన్ని మనం తగులబెట్టిన తర్వాత అది ఒకటిన్నర కేజీల బూడిదగా మిగిలింది, తెల్లటి బూడిదగా. అంటే ఆ వంద కేజీలలో తొంభై ఎనిమిదిన్నర కేజీలు పోయి కేవలం ఒకటిన్నర కేజీ మాత్రం మిగిలింది.
This, this ninety-eight point five percent which is lost, which is emitted, that is the water Given by the monsoon, free of cost, not sent any bill to you. The carbon given by the air, free of cost, not sent any bill to you. The solar energy given by the sun, free of cost, not sent any bill to you. And cosmic energy given by the twenty-seven nakshatras, free of cost, not given, sent any bill to you. That means entire ninety, ninety-eight point five percent body is totally you have got free of cost, not given by human being, only given by the God.
కాబట్టి ఇలా మొత్తం వంద కేజీలలో తొంభై ఎనిమిదిన్నర కేజీలు అంటే తొంభై ఎనిమిదిన్నర భాగం, తొంభై ఎనిమిదిన్నర శాతం భాగం ఏదైతే ఉందో అది ఋతుపవనాలు ఉచితంగా ఇచ్చినటువంటి నీటితో, వాతావరణం ఉచితంగా ఇచ్చినటువంటి కర్బన పదార్థంతో, సౌరశక్తి ఉచితంగా ఇచ్చినటువంటి, సూర్యుడు ఉచితంగా ఇచ్చినటువంటి సౌరశక్తితో, ఇరవై ఏడు నక్షత్రాలు ఉచితంగా ఏ బిల్లు పంపించకుండా మనకు ఇచ్చినటువంటి ఈ బ్రహ్మాండ శక్తితో మొక్కలో తొంభై ఎనిమిదిన్నర శాతం భాగం తయారైంది.
And this one point five kilograms ash means nitrate given by the atmosphere by means of the, uh, nitrogen fixing bacteria, phosphate, potash, calcium, magnesium, sulfur and micronutrients taken from the soil, and soil is mother, soil is enriched by all nutrients, soil is Annapurna. So entire crop is grown not only by human being, only by the God.
ఇక ఈ మిగిలిన ఒకటిన్నర శాతం బూడిద ఏదైతే భాగం ఏదైతే ఉందో ఇవే నైట్రేట్లు. వీటిని ఇచ్చినది వాతావరణం నుంచి గ్రహించి మొక్కలకు అందించినది మనం చూసినట్లుగా నత్రాణువులు. అంతేకాకుండా మిగిలిన phosphate, potash, calcium, magnesium, sulphur, సూక్ష్మ పోషకాలు ఇవన్నీ కూడా భూమి నుంచి ఆ మొక్కకు అందాయి. మనం గమనించాం, భూమిలో ఈ పోషకాల కొరత అన్నది ఏమీ లేదు. భూమి ఈ పోషకాలు పుష్కలంగా కలిగినటువంటి అన్నపూర్ణ. కాబట్టి ఈ మొక్క శరీరం మొత్తం ఎదుగుదలలో ఈ ప్రకృతి సిద్ధమైన వ్యవస్థే తప్ప మనిషి ప్రమేయం ఏమాత్రం లేదు.
So please accept the, the truth that none of the cow dung manure, none of the compost, vermicompost, biodynamic, none of the your uh, Panchagavya, Dashagavya, Agnihotra are the food of any rootstock. So not necessary to utilize. Accept the truth that the there is no role of the human being in the growth and development of the plant. Only one point five kilograms, that is the minerals taken from the soil, where the question is arised that we have to apply nutrients from outside. Totally wrong, the conception given by the agriculture universities.
కాబట్టి మొక్క శరీరంలో తొంభై ఎనిమిదిన్నర శాతం పూర్తిగా ఈ మూడింటితోటి తయారవుతుంది. ఇక మిగిలిన ఒకటిన్నర శాతం పోషకాలు, సూక్ష్మ పోషకాలు నేల నుంచి అందుతూ ఉన్నాయి. కాబట్టి మన మనసులలో నుంచి ఈ అభిప్రాయాన్ని పూర్తిగా తొలగించుకోవాలి. అది పేడ ఎరువు కావచ్చు, రసాయన ఎరువు కావచ్చు, కంపోస్ట్, వెర్మి కంపోస్ట్, బయోడైనమిక్, అలాగే పంచగవ్య, దశగవ్య, ఇటువంటివన్నీ కూడా మొక్కకు ఆహారాలు. ఇవి ఉంటేనే మొక్క పెరుగుతుంది అన్న వాతా అన్న అభిప్రాయాన్ని పూర్తిగా మన మనసుల నుంచి తొలగించాలి. వాస్తవాన్ని అంగీకరించాలి. కేవలం ఆ ఒకటిన్నర శాతం మాత్రమే ఈ సూక్ష్మ పోషకాలు నేల నుంచి అందుతాయి తప్ప మిగిలిన నుంచి మిగిలినవన్నీ కూడా పూర్తిగా వాతావరణం నుంచి, సౌరశక్తి నుంచి, నీటి నుంచి అది పొందుతుంది మొక్క.
So discard the cow dung manure from your mind. Discard compost, vermicompost from your mind. Discard NADEP compost from your mind. Discard the chemical fertilizer, micronutrient from the mind, and discard all other minerals and nutrients from the from your through your mind. Nothing, nothing to be utilized, nothing, nothing to be utilized.
మీ మనసుల నుంచి ఈ కంపోస్ట్, వెర్మి కంపోస్ట్ అన్నది తుడిచిపెట్టేయండి. అలాగే నారప్ కంపోస్ట్ కావచ్చు, మరి ఏదైనా పేడ ఎరువు కావచ్చు, సూక్ష్మ పోషకాలు కావచ్చు, రసాయన ఎరువులు కావచ్చు, ఇవి నేను మొక్కకు అందిస్తేనే మొక్క పెరుగుతుంది అన్న అభిప్రాయాన్ని పూర్తిగా తుడిచిపెట్టేయండి. ఇవేవి అవసరం లేదు.
రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం. ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.